సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆ రోజు పెద్ద కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు గట్టాలయ్యా ఈ కాళ్ళని ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రెసిడెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలు ఉన్నాయి ఏంటి లాజికల్ తో లాజికల్ చేద్దాం అనుకుంటున్నావా చంపేస్తాను మీరు చెప్పిన సరే నేను అద్దె కట్టను కట్టను దున్నేవాడిది భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే వంగో వెళ్ళిపో వంగో వంగ్యా వంగో

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ ఓడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మనవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాడంట్రా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నాడు ఎక్కువైపోయి మాట్లాడా ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుతుందో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంత్ ఎక్కువైంది ఊసా నా చెల్లి అష్టలక్ష్మి తడాక అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా మా అందరికీ చెల్లెలివే అవునమ్మా సమయానికి నువ్వు రాపోతే ఈ కాలనీ ఏమైపోయేదు వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనే ఇదిగో అద్దా ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడ నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటి అమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడీల కంటే డూప్ రౌడీలకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా నీ ఇదే ఆ కాలం నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మా ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళికృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లే చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అయితే రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ శింతినా ఎందుకమ్మా తాజాకి అది మా పై ఇల్లు అండి ఇంటి పై పురుషులకు అంత మరి కింద పురుషులకు ఇక్కడ ఉండుదమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కైనా ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదూ రోజు మిట్లకదు ఏమంటా ఏమ్మ రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావ్లే మీ రూల్స్ ప్రకారమే వాడకుంటాం అమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోషన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హేమ్ బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు ఎంతమందిని ఎంతమంది నేను నేనెవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతో వారి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేష్ అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షసుడు వాడు అయితే మా అష్టలక్ష్మి మహిషాసుల మర్దిని వాడికి దమ్ము మనం చీల్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి నాతో చిన్న డౌట్ నా పోర్షన్లో ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వు ఎక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలి మేమేడుస్తుంటే ఏదో కాలి ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏ సెకల్లో లెగ్గు పెట్టావు కాలి కాలు కలిసిపోయింది ఆ రౌడీ గాడు వచ్చేలా అందరూ పారిపోండి

పేరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కానీ గాడి చేయించడానికి రౌడీజోమ్ చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను నువ్వు చ సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వ చా ఉరుక పెద్ద రౌడీజోమ్ నువ్వు రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మన లాంటి రివర్స్ క్యాండేట్ల జోలుకొచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాగట్టుకో కిక్ వస్తుంది ఏం బ్రో మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా చ లేదన్నా ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను చస్తానా చూడు రా వీడు కొడతాడు నేను చస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్టు నీ రోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాలు ఎట్ వెళ్ళాయో ఏంటో హా సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి ఏమైంది యాక్సిడెంటా భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్ సూసైడా చచ్చా అన్నయ్య మరి అంత పిరిగిపడేం కాదు మరి ఏమైంది అయ్యా నేనే ఒక చెయ్యేసా ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్ కి తీసుకొచ్చావా ఏం చెమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో భరస రాముడు ఉన్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ గుండాగల హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పికుడు పికి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతనేం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు ఎక్కేస్తా ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురి పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి దిట్లో అడుగు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడలు ఊడిపోతాయి చెల్లెలు అంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తాను అసలు ఒక ఒకరోజు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలియదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో చాగినట్టు వరి సార్ నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట నాలుగు గంటల ముందు కూడా చెప్పారు హమ్మన బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది టి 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 ని పెస్ బంగారం అంటే ఒరిజినల్ బంగారమా ఇంకా కూతురు కోసం దిగులు పడ్డాడు అనుకున్నామే బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్మాలి నోడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుకలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే కుట్టు కుట్టుమిషన్ పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్లి పిల్లలను వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాల మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం ఇదే మన శపథం శపథం సరళ శోభనం రోజు నల్ల డ్రెస్ వేసుకోచ్చా ఏంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళ తెలుగు కూడా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్సే వేసుకొస్తాడమ్మ సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకొని లోపలికి వెళ్ళి తెలచీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏడుస్రం ఏంటి నేను తెల్ల సీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మరియాద్ గారిని డ్రెస్ ఏం చేసుకొని రా మీరు పోండి నువ్వు వెళ్ళిరా పోండి అలా థాంక్యూ వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాల్ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను ఇల్లు సిలుకలాగా ఉందరా ఏవోరో నీ పేరేంటి రేయ్

ఇప్పుడు వచ్చిందేంటి ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టుడు సామాన్యుడు కాదు వెంటనే లైన్ లో పెట్టేస్తాడు బాబు ఇది చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేదు కోటేశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఈ బతులు అనేది ఏంటండి మనం నడుకుతున్న వాళ్ళవా మన ఆస్తి మనకి పంచమనండి ఆస్త కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేసాం మాది మాకు పంచి ఇచ్చాయి ఓ పంచకపోతే బైక్ వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఒక పదివేలు తిరిగి ఇచ్చేస్తా ఎరా పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు ఆ మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ పెట్ట పేస్ట్ లోపలికి ఎట్టాకెళ్తాదండి నీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చేతిదే లక్ష్మి చూడు మా చెల్లో వచ్చేసింది చూడండి నువ్వు బయట చూడమన్నా కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కవుడు మూసుకుని చూడు దిష్టి తగ్గుతుంది ఆ చెల్లమ్మ వీళ్ళంతా మన కాల్లింగ్ లేబర్స్ లేబర్స్ కాదు బాబు నెయిబర్స్ హా ఏదో ఒక బేబర్స్ ఆ ఈ నేల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొడ్డికాళ్ళోడు దొంగ గోళ్ళోడు నక్క సూపర్లోడు తిక్కల సన్నేసి ఈవిడ మా కాలనీకి వచ్చిన కొత్త లేడీస్ పెద్ద ఆయన బాబు మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడు అంతేనండి ఉన్నది ఉన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఆ ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా అమ్మలో చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మాకోసం ఇంత ఖర్చు పెట్టాలా ఇది వరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ల కింద ఎంతో డబ్బు తగలబెట్టాం మాకోసం కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం కిందికి దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దానా నువ్వు పక్కే తప్పుకో చెల్లెం మోహాడ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా తప్పుకో బాబాయ్ ఇలుగు దృష్టి పొరుగు దృష్టి ఇంటో దృష్టి అందరి దృష్టి నా దిష్టి ఊటోటో చలో చో పోపో పోపో రామ్మా బాబు మురళి హు నీ చెల్లి తప్పుగా ఇదేనమ్మా మన కాలేజీ అయ్యో నమస్కారం అమ్మా అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు నమస్తే మేడం నమస్కారం మురళి ఆ మీ చెల్లి ఆ నా చెల్లి రూపాను మహాలక్ష్మి చదువులో సరస్వతి చెప్పాను కదా చెప్పినట్టే లేదు ఆ కానీ వీళ్ళ క్లాస్ బి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోర్ లిఫ్ట్ కూడా లేదు నేను ఉన్నా కదా నా చెల్లికి నేనే లిఫ్టు రామ్మా బాబు ఫస్ట్ ఇయర్ వెళ్ళి మెట్లు పాప ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకు ఎందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి

మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం ఏంట్రా ఏంట్రా ఏమైంద్రాళ్ళం వస్తారంటే కబుర్ చేసిందా కల్లోకి వచ్చిందా నువ్వు ఉండారు నా కోడిపోయి నేటేడుస్తుంటే మధ్యలో బోడి కోడిపోయినందుకు ఉంది అది మామూలు కోడ అనుకుంటున్నా కలిసి ఉండడానికి ఆ కోడే కారణం కారణం అరే కాపురం చేసింది నువ్వు కోడేనా గద్దొచ్చే కోడిపిల్ల గద్దొచ్చే కోడిపిల్ల గద్దెచ్చేకోడిపిల్లా ఏంటి బాబు నువ్వు నా కోడిని గద్దగా ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడెక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఆహా ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల పోయినా గొర్రె పిల్ల పోయినా పంది పిల్లపోయినా పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది మేడమ్సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాక నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడి ఎక్కడికి ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళి ఎత్తుకోండి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చోండి పద ఇంటి కూడా రెడీ యా అదండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈవిడేమో ఇక్కడ సెట్లింగ్ మీరేమో మీ కోడి పోయిందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి ఏంటి పాపలో జర్కిల్ ఇస్తున్నామేంటి ఏంటండి ఇందాక నుంచి మా చెల్లెదో కోడిని దొబ్బినట్టు దాని కింద ఏదో కోడి ఉన్నట్టు చాచా కోడి మీ చెల్లు ఉంది నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు అదర అదర పోండి ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోడి బొట్టలో నొక్కావా అవును రా వెదవా మాట తెలుకుండా ఓ రక్షణ చేస్తామేంటి కోడి కిందే ఉండంటది చూడమ్మా ఎవరం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి దులుపుకోరాదమ్మా ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనుగొడతాం ఏంటి కనుగొడుతుందా నేను కనుగొట్టట్లా కంట్లో నలుసుపడి నలుసో పురుసో వెళ్ళి మీ బరులు చూసుకోండా వెళ్ళి ఎత్తుక్కో ఎంతవరకు కూర్చోబడి ఎత్తుకోమంటే ఏం పిల్ల పాము అంటేనే గాని కోడి బయటికి రాదే ఆ ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప అందరి ముందు బయటపెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా చేస్తే ఒంగోలు పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది టైం కాబట్టి వదిలేస్తున్నా ఏంటి మీ చెల్లెలు జరిపించింది ఏకాదీ తొలిసారి నాకు తెలియకపోవడం ఏమిటి పెద్దరోజు కాలేజీ పెద్దరోజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండమాయా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ తెలుసా నీకు ఉంటుందో తెలుసా పెద్ద రాజు పెద్ద రాజు పోగు పెద్ద అయితే ఏంట్రా నువ్వేమైనా పెద్ద పుడింగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో లో కూర్చో ఎగస్టాల్ చేసావో రెండు వేల కోట్ల ఆస్తి ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీరా నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి బతికిలేడు నాతో పెట్టుకున్న వాడేవాడు ఈ జైలు నుంచి బతికి బయట నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకల్ తోచుంటా 그렇 ఏమైంది ఆనెస్ట్ కదా అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేస్తున్నాడు పాప కరెక్ట్ మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటకి లీక్ అయితే మొత్తం జైలు జైలు అంతా మూకమ్ముడు ఆత్మహత్యలు జరుగుతాయి పెద్ద రాజు చెవి పొగు పెద్ద రాజు అమ్మ మలిక అమ్మ నా చెల్లి ఏమోనండి నేను వచ్చినప్పటికే లేదు లేదా అమ్మ నువ్వు చూసావా లేదండి బాబు నా చెల్లి డాన్స్ క్లాస్ దగ్గర తీసుకెళ్ళమంటే నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తున్నాను బాబు డాన్స్ క్లాస్ ఎక్కడా